జిల్లా రైతులు ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తున్న సీతారామ ప్రాజెక్టు ప్రారంభోత్సవానికి ముహూర్తం ఖరారైంది. ముఖ్యమంత్రి revanth reddy చేతుల మీదుగా ఆగస్టు పదిహేనున ఈ ప్రాజెక్టును ప్రారంభించనున్నట్లు మంత్రి uttam kumar రెడ్డి వెల్లడించారు. హైదరాబాద్లోని జలసౌధంలో అధికారులతో కలిసి ఆయన నీటిపారుదల శాఖపై సమీక్ష నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెంలో నిర్మించిన సీతారామ ప్రాజెక్టును ఈ నెల పదిహేనున ముఖ్యమంత్రి revanth reddy ప్రారంభించనున్నట్లు ఉత్తమ్ పేర్కొన్నారు. నీటిపారుదల శాఖ కార్యదర్శి రాహుల్ బుజ్జా, సహాయ కార్యదర్శి ప్రశాంత్ జీవన్ పాటిల్, ఈఎన్సీలు అనిల్ కుమార్, నాగేందర్రావు, డిప్యూటీ ఈఎన్సీ శ్రీనివాస్ తదితరులు ఈ సమీక్షలో పాల్గొన్నారు. ఇక వివరాలకు వెళ్తే, చేనేత కళాకారులను ఆదరించాలని రవాణా శాఖ మంత్రి ponnamprabhakar ప్రజలకు పిలుపునిచ్చారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామి దేవాలయంలో సిరిసిల్ల నేతన్న తయారు చేసిన చీరను ఆవిష్కరించారు. జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత కార్మికులు, వృత్తిదారులకు శుభాకాంక్షలు తెలిపారు. ప్రముఖ సిరిసిల్ల చేనేత కళాకారుడు నల్లా విజయ్ గతంలో అగ్గిపెట్టెలో పెట్టే చీరను, శాల్వాను తయారు చేసిన గొప్ప చేనేత కళాకారుడని గుర్తు చేశారు. ఇప్పుడు గంగా, యమున, సరస్వతి మూడు నదుల నీటిని తీసుకొచ్చి కొత్తగా చీరను తయారు చేయడంపై నల్లా విజయ్ సోదరులను మంత్రి పొన్నం అభినందించారు.
చేనేత వృత్తికి ఆదరణ పెరగాలి, చేనేత వృత్తిని అందరూ గౌరవించాలి. చేనేత వృత్తి ద్వారా ఉత్పత్తి అయిన వస్త్రాలను అందరూ ధరించినట్టయితే ఇటు ఒక ఉపాధి అవకాశాలను మెరుగుపరిచిన వాళ్ళు అవుతారు. మరి దేహానికి కానీ మరి అన్ని రకాలుగా ఉపయోగపడేటువంటి వస్త్రాలను ఉపయోగించాలని వారు కోరుతా ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క చీర తయారు చేసి ఇంత కళా నైపుణ్యం కలిగినటువంటి వీళ్ళిద్దరినీ నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా అభినందన తెలియజేస్తా ఉన్నా.
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి అమెరికాలో ఘనస్వాగతం లభించింది. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి Telangana ఎన్ఆర్ఐలు అభిమానులు Dallas Fort Worth international airport నుండి భారీ కాన్వాయ్తో ఘనస్వాగతం పలికారు. సామ భరత్ రెడ్డి, పాశం సందీప్ రెడ్డి ఆధ్వర్యంలో భారీగా తరలివచ్చారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ ప్రధాన కార్యాలయంలో mayor గద్వాల విజయలక్ష్మి ఆకస్మిక తనిఖీలు చేశారు. అనేక డిపార్ట్మెంట్లలో ఉద్యోగులు టైంకి రావడం లేదని గుర్తించారు. పలు విభాగాల్లో మధ్యాహ్నం పన్నెండు అయినా ఉద్యోగులు డ్యూటీకి రాలేదని గమనించారు. ఉద్యోగుల టైమింగ్ విషయంలో mayor సీరియస్ అయ్యారు. పనిచేయాలని అనిపిస్తే రావాలని, లేకపోతే వెళ్ళిపోవాలని విజయలక్ష్మి ఫైర్ అయ్యారు. ఇదిలా ఉండగానే ఉద్యోగులు టైంకి రాకపోతే అధికారులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. వెంటనే తనకు టైమింగ్ ఫైల్ పంపించాలని సూచించారు. ఒక్కో డిపార్ట్మెంట్లో ఎంతమంది పనిచేస్తున్నారు, ప్రస్తుతం ఎంతమంది ఉన్నారనే లెక్కలు బయటకు తీస్తున్నారు mayor.
హైదరాబాద్ సిటీని జీఐఎస్గా మారుస్తున్నామని ghmc కమిషనర్ ఆమ్రపాలి అన్నారు. తార్నాక డివిజన్లో స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమానికి G H M C commissioner Amrapali, G H M C deputy mayor Mothe Srilatha Shobhan Reddy హాజరయ్యారు. స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా తార్నాకలోని రెండు పార్కుల్లో మొక్కలు నాటి అనంతరం స్కూలు విద్యార్థులతో కలిసి ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహించారు. కాలనీలో ప్రతి ఇంటి ముందు ఒక డిజిటల్ ఎంట్రన్స్ బోర్డు పెడతామని, దాని ద్వారా కాలనీలో ఉన్న సమస్యలు క్యూఆర్ కోడ్ ద్వారా తమ దృష్టికి వస్తాయని, తాము వెంటనే స్పందించి ఆ సమస్యను పరిష్కరిస్తామన్నారు.
ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అది మనం మూడో ఐదో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు ఈ కార్యక్రమం తీసుకుంది. ఈ కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఎందుకంటే మెయిన్గా ఈ పొల్యూషన్ లేకుండా ఈ పచ్చదనం ఉంటేనే, ఈ దోమలు లేకుంటుంటే మనం బ్రహ్మాండంగా ఉంటాం. మరి ఈ దోమల మీద నివారణ, తర్వాత ఈ పచ్చదనం మీద నివారణ ఎట్లా ఏ విధంగా మనం పచ్చదనం తీసుకురావాలి దాని మీద మంచి చూసుకుంటే ఈరోజు ప్రతి ఇంట్లో రెండు మూడు చెట్లు పెట్టాలి, ఆ చెట్లను సంరక్షించాలి, దాన్ని డెవలప్ చేయాలనేది ముఖ్య కారణం. ఈ దోమలు అనేది కూడా చాలా పెద్ద ప్రాబ్లం ఉంది హైదరాబాద్లో. మరి ఈ దోమలు లేకుండా కూడా మన ఇంట్లో కూలర్స్ కానీ కింద కింద ఎక్కడ నీళ్ళు నిలవకుండా ఉండి వారం వారం మనం క్లీన్ చేసుకుంటే దోమలను ఉండవు. అదేవిధంగా ముఖ్యంగా కుక్కల గురించి చాలా పెద్ద సమస్య ఉంది. కుక్కలను కూడా మనం ఎక్కడైతే ఎక్కడ ఉందో కుక్కలకు ఆపరేషన్ చేసి, అంటే దానికి సజెషన్ చేసి ఒక చెవు వి షేప్లో కట్ చేస్తారు. ఆ వి షేప్లో ఉన్న కుక్కను మాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు, దాన్ని vaccination.
Tell one other thing G H M C is doing. ఇప్పుడు మేము ఫుల్ సిటీని జిఐఎస్గా మ్యాప్ చేస్తున్నాము. ఈ జిఐఎస్ మ్యాపింగ్ అంటే ఏంటంటే ఫస్ట్ డ్రోన్తో ఫుల్ సిటీ మొత్తాన్ని ఒక round we will get footprint. So దానివల్ల ఏమవుతుందంటే సిటీలో సపోజ్ తార్నాకలో తార్నాకలో బిల్డింగ్స్ ఎన్ని ఉన్నాయి, రోడ్స్ ఎన్ని ఉన్నాయి, మేజర్ రోడ్స్, ఖాళీ lands, government lands, lakes, water bodies, ఇవన్నీ మ్యాపింగ్ మాకు వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ మాకు ప్లానింగ్కి యూస్ఫుల్గా ఉంటుంది. ప్లానింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇందాక నాకు ఒక రోడ్ చూపించారు. ఆ రోడ్ యాక్చువల్లీ చూడటానికి colony inside road, but it is being used by traffic, major traffic road లాగా అయిపోయింది. సో ఇలాంటి వాటికి సిస్టమిక్గా సొల్యూషన్స్ ఆలోచించాలంటే.
అలాగే జెడ్సీ గారు, డీసీ గారు, ప్రతి ఒక్క ghmc డిపార్ట్మెంట్స్ అందరూ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు ఒక రెండు పార్కుల్లో హరితహారం చేయడం జరిగింది. ఇక్కడ అసోసియేషన్ మొత్తం అన్ని అసోసియేషన్ మెంబర్స్ అందరూ కూడా ఒకటే దగ్గర మీట్ అయ్యి ఒక చిన్న మీటింగ్ లాగా అరేంజ్ చేసి కమిషనర్ గారికి ఏవైతే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి, సాల్వ్ కాని ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయో అవి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా కమిషనర్ గారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మేము కూడా చాలా హ్యాపీ. మా డివిజన్ నాయకులు, అసోసియేషన్ సభ్యులు అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం ఈరోజు.
పటాన్చెరువులోని పలు కాలనీల్లో కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ పర్యటించారు. ఈ సందర్భంగా పాత మార్కెట్ రోడ్లోని డ్రైనేజీ వ్యవస్థను పరిశీలించారు. పటాన్చెరువులోని ghmc కార్యాలయం ప్రాంగణంలో మట్టి కుప్పలు పేరుకుపోగా కార్పొరేటర్ మెట్టు కుమార్ యాదవ్ ghmc సిబ్బందితో మట్టి కుప్పలు తొలగించేలా చర్యలు తీసుకున్నారు. శుక్రవారం నాగుల పంచమి పండుగ సందర్భంగా పటాన్చెరువులోని పాత ప్రభుత్వ ఆసుపత్రిలో గల నాగులమ్మ ఆలయాన్ని సందర్శించి అన్ని ఏర్పాట్లు చేయాలని కార్పొరేటర్ ghmc సిబ్బందిని ఆదేశించారు. బోడుపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో పంతొమ్మిదవ డివిజన్లో ఎస్బీఐ బ్యాంకు పక్కన లోరా హాస్పిటల్ను సినీ నటుడు మాజీ మంత్రి బాబు మోహన్ ప్రారంభించారు. లోరా హాస్పిటల్లో జనరల్ సర్జన్, ఫిజియోథెరపీ తమ హాస్పిటల్లో ప్రత్యేకత అని hospital managing director Anil, doctor Karunya అన్నారు. ప్రజలకు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటామని తెలిపారు. ప్రారంభోత్సవానికి బోడుప్పల్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు రాపోలు రాములు, కొత్త కిషోర్ గౌడ్, బిషప్ విల్సన్ సింగం ఫాస్టర్ తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా నడుస్తూ మొదలుపెట్టాను. అలా ఈ ఫిజియోథెరపీ చాలా అవసరం, ఎందుకంటే నేను దాని సంగతి చూశాను కాబట్టి. కనుక మా కారుణ్యకు అనిల్కు కంగ్రాట్స్ చెప్తున్నాను. ఈ ప్రాంత పెద్దలు చిన్నలు అందరూ కూడా, రాపోలు రాములు వస్తున్నాడేమో, ఆస్థాన పండితుడు ఆయన. కనుక మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులు బోడుప్పల్లో హాస్పిటల్ పెట్టుకుని సెటిల్ అవుతారు కనుక మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ప్రేమాభిమానాలు, మీ అందరి సహకారం అందిస్తారని, వారి సేవలు మీరు పొందుతారని ఆశిస్తున్నాను. మీ అందరికీ కూడా కంగ్రాట్స్. ఒక మంచి హాస్పిటల్ వచ్చింది మీ దగ్గరికి.
ఆయుర్వేదం ఈ మూడు ఆ, కలిసి పనిచేయటం అనేది చాలా ఆ, కొత్తగా అరు- అరుదు, ఎప్పుడు నేను చూడలేదు కూడా.
అరుదు
సో వాళ్ళు ప్రయాసాన్ని భగవంతుడు దీవించాలి, దేవుడు ఆశీర్వదించాలి. అండ్ I pray that మీరు సిన్సియర్ ఎఫర్ట్స్ పెట్టండి. ఆ, వచ్చిన వారందరూ మీ ద్వారా ఆదరింపబడాలి, త్వరగా కోలుకొని అరే ఈ హాస్పిటల్కి పోతే మాకు తొందరగా నయం అవుతుంది, మాకు ఊకనే మందులు ఇవ్వకుండా ఆ, మా రోగాన్ని కొనసాగించకుండా త్వరగా నయం చేస్తున్నారని పేరు మీరు తెచ్చుకోగలిగితే అంతకన్నా సంతోషం మాకేం లేదు. అదేవిధంగా పెద్దల అమ్మగారికి కూడా నా
రాష్ట్ర ప్రభుత్వం దళితులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేస్తూ బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో సైదాబాద్ మండలం తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వ వ్యతిరేక నినాదాలు చేశారు. అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బిల్లులో దళితులకు మూడు వందల యాభై కోట్ల వరకు తగ్గించాలన్నారు. సీఎం revanth reddy సొంత నియోజకవర్గానికి నాలుగు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్ల బడ్జెట్ కేటాయించారని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ కార్పొరేషన్ లోన్స్ వివిధ రకాల దళితులకు ఇచ్చిన హామీలను నెరవేర్చాలని, లేని ఎడల ఆందోళన ఉధృతం చేస్తామని భాగ్యనగర్ జిల్లా దళిత మోర్చా అధ్యక్షుడు పగా రాజేశ్వర్ హెచ్చరించారు.
పార్టీ ఆదేశాల మేరకు ఇక్కడ మన సైదాబాద్ ఎంఆర్ ఆఫీస్ ముందల నిరసన మరియు మెమోరాండం సమర్పించడం జరిగింది. నిరసన ఎందుకు చేశామంటే, గత ప్రభుత్వము kcr ప్రభుత్వం దళితులకు ఎలా దగా చేసిందో అందరికీ తెలుసు. అట్లనే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లకు ముందు revanthreddy గారు ఏమన్నారంటే, దళిత డిక్లరేషన్ పేరు మీద ఒక మహా మహా సమావేశం పెట్టారు. ఎక్కడ? చేవెళ్లలో. అక్కడ పెట్టి ఏమన్నారంటే, దళిత డిక్లరేషన్లో నేను అంబేద్కర్ అభయహస్తము, దళిత బంధు బదులుగా అంబేద్కర్ అభయహస్తం పేరు మీద పన్నెండు లక్షల రూపాయలు కేటాయిస్తాను ప్రతి దళిత కుటుంబానికి అని అన్నారు. అది దాని ఇప్పటి వరకు దాన్ని ఊసే లేదు. అదేవిధంగా దళిత హాస్టళ్లకు హాస్టళ్ళు పునర్నిర్మాణం చేస్తానన్నారు, అది చేయలేదు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద స్కీమ్ అయితే దళితులకు ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇల్లు కట్టుకోవడానికి ఏదైతే ఫండ్ ఏదైతే రిలీజ్ చేయాలో ఫండ్ రిలీజ్ చేస్తలేదు. అదేవిధంగా దళిత బంధు దళిత బంధుని నువ్వు దళిత డిక్లరేషన్ పేరు మీద దళిత అభయహస్తం అన్నావు, మరి ఏది దాని ఊసి ఎక్కడ పోయింది, ఏం చేస్తుంది దానికోసం అని చెప్పేసి, మరియు ఏ ఏవైతే ఫీజు రియంబర్స్మెంట్ ఉందో, స్టూడెంట్స్కి అయితే ఫీజు ఫీజు రియంబర్స్మెంట్ ఉందో అది కూడా ఇంతవరకు రిలీజ్ చేయలేదు. ఎందుకంటే డబ్బులు లేవు. మరి డబ్బులు లేనిది నువ్వు అసెంబ్లీలో బడ్జెట్ ఎట్లా రిలీజ్ చేసినావు? బడ్జెట్ రిలీజ్ చేసిన తర్వాత మరి దళితులు
వన మహోత్సవంలో భాగంగా మొక్కలను నాటారు కార్పొరేటర్ సామల హేమ. ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మూడవ రోజు మధురానగర్ పార్కులో కార్పొరేటర్ సామల హేమ మొక్కలు నాటారు. వన మహోత్సవంలో భాగంగా ప్రతి పార్కులో మొక్కలు నాటనున్నట్లు ఆమె తెలిపారు. అధికారులతో కలిసి ప్రజల్లో పచ్చదనం, పరిశుభ్రతపై అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో ghmc ఏఈ కౌశిక్, బీఆర్ఎస్ నాయకులు శైలేందర్, మహేష్, ప్రకాష్, జాకీర్, లక్ష్మి, సరోజిని, ఝాన్సీ, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు. తప్పుడు వార్తలు ప్రచారం చేస్తే న్యాయపరమైన చర్యలకు సిద్ధంగా ఉండాలని హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేస్తున్నారంటూ గత రాత్రి ఓ వార్తా ఛానల్లో బిగ్ బ్రేకింగ్ రావటం తెలిసిందే. దీనిపై B R S party working president K T R మండిపడ్డారు. నిరాధార వార్తలు, పుకార్లు సృష్టిస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. పడతాం లేస్తాం, Telangana కోసమే పోరాడతాం, కానీ తల వంచం, ఎప్పటికైనా ఎన్నటికైనా జై Telangana అంటూ ktr అన్నారు. ఇరవై నాలుగు సంవత్సరాలుగా అకుంఠిత దీక్షతో, అంకిత భావంతో Telangana కోసం పోరాడుతున్నామన్నారు. వందలాది మంది వినాశకారులకు, వేలాది మంది తప్పుడు ప్రచారకర్తలకు, కుట్రలకు ఇరవై నాలుగు ఏళ్లుగా ఎదురొడ్డి నిలిచామని తెలిపారు. ఇప్పటికీ మేం నిలబడే ఉంటాం. అవిశ్రాంతంగా పోరాడి ప్రగతికి, ప్రతిష్టకు వెలుగు దివ్వెలా నిలిచే రాష్ట్రాన్ని నిర్మించామన్నారు.
నిర్మల్లోని పొల్కన్ గ్రామం సదార్మాట్ ప్రాజెక్టును బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి సందర్శించారు. ప్రాజెక్టు నిర్మాణంలో భాగంగా భూములు కోల్పోయిన వారికి నష్టపరిహారం అందించాలని అధికారులకు ఆదేశించారు. ఏ ఒక్క రైతుకు కూడా అన్యాయం జరగకుండా చూడాలని, వారికి తగిన నష్టపరిహారం అందజేయాలని ఏలేటి తెలిపారు. గ్రామంలోని పలు సమస్యలు తెలుసుకొని వాటి పరిష్కారానికి కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల నాయకులు, ఇరిగేషన్ అధికారులు తదితరులు పాల్గొన్నారు.
సమస్యలు ఎక్కడెక్కడైతే మీకు ఎక్కడ గండి పడ్డా లేకుంటే ఎక్కడన్నా ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ గా మా దృష్టికి కానీ అధికార దృష్టికి తీసుకురండి, వెంటనే దాన్ని పరిష్కారం చేస్తాం. చాలా చోట్ల నీటి ఇష్యూలు వచ్చేసరికి చెరువు దగ్గర లేకుంటే తూముల దగ్గర ఏదన్నా బ్రీచెస్ ఉన్నా లేకుంటే చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా మీరు వెంటనే మా దృష్టికి తీసుకొస్తే అధికారులు చెప్పేసి అవన్నీ కూడా మరమ్మతులు చేయిస్తాం. ఖచ్చితంగా వచ్చేటువంటి నీటి
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో ప్రజలంతా భాగస్వాములై కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని G H M C Amberpet circle deputy municipal commissioner Maruti Diwakar విజ్ఞప్తి చేశారు. స్వచ్ఛదనం పచ్చదనం మూడవ రోజు కార్యక్రమంలో భాగంగా అంబర్పేట్ డివిజన్లోని రఘునాథ్ నగర్లో జరిగిన కార్యక్రమంలో deputy municipal commissioner Maruti Diwakar, medical officer doctor హేమలతలు పాల్గొని బస్తీ ప్రజలకు మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బస్తీలో జనావాసాల నడుమ ఉన్న ఓపెన్ పాయింట్ను తొలగించి మొక్కలను నాటారు. ప్రజలు తమ ఇంటి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని, రోడ్లపై బహిరంగ ప్రాంతాల్లో చెత్తను వేయరాదని సూచించారు.
అందరికీ నమస్కారం. ఈ ప్లేస్ రఘునాథ్ నగర్ లో అన్ని ఇళ్ల మధ్యలో ఉన్న చెత్త కుండి పాయింట్ ని ఇవాళ నుంచి నిర్మూలిద్దామని ghmc నుంచి మేము మొదలు పెట్టామండి. ఈ బస్తీ వాసులు అండ్ మా స్టాఫ్ కూడా అందరికీ చెప్తున్నాను, ఇక్కడ చెత్త వేయొద్దు, వేస్తే తప్పకుండా వెయ్యి రూపాయలు పెనాల్టీ వేస్తాము. ఒకవేళ మా ఇల్లు కాదు మా పక్కన ఎవరో చూస్తారులే అని వచ్చి వేస్తే ఇక్కడ కెమెరాలు పెడుతున్నామండి. ఆ ఫోటో తీసి ఈ బస్తీలో ఎవరి ఇల్లు చూసి వాళ్ళ దగ్గర పైసలు మేము తీసుకోలేని పక్షంలో వాళ్ళ కరెంట్ బిల్లోను ప్రాపర్టీ ట్యాక్స్ లోను ఆ పైసలు పెనాల్టీ యాడ్ చేసి మరీ పైసలు వసూలు చేస్తాము. దయచేసి చెత్తని ఆటోకే ఇవ్వండి. ఆటో వాళ్ళకి నెలకి వంద రూపాయలు ఇవ్వండి. వంద రూపాయలు మనకి బయట రెండు టీలు తాగితే అవుతుంది. ఆయనకి నెల మొత్తానికి వంద రూపాయలు వేయండి, ఇంటి దగ్గరకు వచ్చి తీసుకెళ్తాడు. దయచేసి చెత్త రోడ్ల మీద వేయొద్దు, ఇంట్లో చెత్త ఆటోకే ఇవ్వండి. ఈ పాయింట్ ని ఇప్పటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో చెత్త వేయొద్దు. మేము కంటిన్యూస్ గా మనిషిని పెడుతున్నాం ఇక్కడ. ఎవరైనా ఇక్కడ చెత్త వేయటం చూస్తే తప్పకుండా జరిమానా వేయటం జరుగుతుంది. Thank you.
ముందుగా శానిటేషన్ విషయం మీద క్లుప్తంగా మన ఏఎంహెచ్ఓ హేమలత మేడం గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
సార్, ఈ ఈ సర్కిల్ డిప్యూటీ కమిషనర్ గారు మారుతి గారు ఇక్కడ వచ్చున్నారు. ఈ సర్కిల్ తర్వాత ఈ ఏరియాలో అంబర్పేట డివిజన్లో జరిగే కార్యక్రమాలు గురించి పూర్తిగా మనకు వివరిస్తారు.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా ఉప్పుగూడ తనజీ నగర్లో పద్మశాలి చేనేత సభ్యులు కార్యక్రమం నిర్వహించారు. భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి చేనేత కుటుంబాలను సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ డిప్యూటీ mayor సుభాష్ చందర్జీ, భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షురాలు మంజులారెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జ్ మామిడాల స్వప్న, భాగ్యనగర్ జిల్లా మహిళా మోర్చా కార్యదర్శి, కో ఇన్ఛార్జ్ రమాదేవి ఉపాధ్యక్షురాలు, మహిళా మోర్చా జిల్లా టీం పాల్గొన్నారు. జనగాం పోలీసులు న్యాయవాదులపై దాడి చేసిన ఘటనను నిరసిస్తూ హైకోర్టు ముందు Telangana high court advocates association ఆధ్వర్యంలో న్యాయవాదులు నిరసన ర్యాలీ నిర్వహించారు. న్యాయవాదులు అమృతారావు, kavitha పట్ల జనగాం పోలీసులు ప్రవర్తించిన తీరును ఖండించారు. పోలీసులను సస్పెండ్ చేసి వారిపై కేసు నమోదు చేసి ఎంక్వైరీ చేయాలని రాష్ట్ర డీజీపీని మీడియా ద్వారా డిమాండ్ చేశారు.
Assembled in the Associate Telangana High Court Advocates Association to condemn the brutal act unleashed against Amrit Rao and his wife in Jangam by the police of Jangam police station. The advocates have gone to the police station during their professional work. They were uh, taken in.
వరకు న్యాయవాదులపై పోలీసుల దాడులా, న్యాయవాదులపై పోలీసుల దాడులా. Telangana high court advocates association ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్నటువంటి ప్రొటెస్ట్ ప్రధానంగా ఒక దళిత న్యాయవాది తన సహచరితో పోలీస్ స్టేషన్కు ఒక న్యాయపరమైనటువంటి అంశంపై పోలీస్ స్టేషన్కి వెళ్తే చాలా దుర్మార్గంగా ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ చాలా చాలా దుర్మార్గంగా స్టేషన్లోకి రఘుపతి రఘుపతి రెడ్డి తను ఒక న్యాయవాదిని అని కూడా చూడకుండా తనను లాక్కెళ్ళి చాలా దారుణంగా తనను అసాల్ట్ చేయడం జరిగింది. గత సంఘటనలు మర్చిపోక ముందే మళ్ళీ సంఘటన తర్వాత సంఘటన జరగడం అనేటటువంటిది ఇది చాలా దుర్మార్గము, అప్రజాస్వామికము. న్యాయవాదులు చాలా ఫియర్లెస్ గా.
బ్రతుకు తెరువు కోసం గల్ఫ్ దేశానికి వెళ్లి ఇబ్బందులు పడుతున్న ఓ యువకుడిని వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. సిరిసిల్ల వాసి ఇమ్రాన్ బ్రతుకు తెరువు కోసం నెలన్నర క్రితం సూపర్ మార్కెట్ పనిపై సౌదీ వెళ్ళాడు.
కొద్ది రోజులకు అతని ఆరోగ్యం క్షీణించడంతో స్వదేశానికి వెళ్తానని యాజమాన్యాన్ని కోరగా అందుకు ఒప్పుకోకపోగా తరచూ కొడుతున్నారని, బెదిరిస్తున్నారని వీడియోలో వాపోయాడు. దీనిపై స్పందించిన ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ Telangana ప్రభుత్వం తరపున ఇండియన్ ఎంబసీకి లెటర్ మెయిల్ చేశారు.
అన్న నా పేరు ఇమ్రాన్ అన్న, నాది సిరిసిల్ల అన్న. నెల కింద సౌ సౌదీ వచ్చిన అన్న. వచ్చినాక సర్జరీ అన్న, పైల్స్ ఇక్కడ హెల్త్ మొత్తం ఖరాబ్ అయిందన్న. ఇంటికి పంపమంటే పంపుతలేరన్న, కొడుతున్నారు నన్ను, బెదిరిస్తున్నారు. నాకు సౌదీ దమ్మం అల్ఖోబర్ పిన్నై సూపర్ మార్కెట్లో పని కోసం వచ్చిన అన్న. నా హెల్త్ బాగాలేదన్న, ఇంటికి పంపమంటే పంపుతలేరన్న. నెల రోజులు అన్నం తినలే అన్న మొత్తానికి చక్కగా నేను అన్న. నా హెల్త్ మొత్తానికి మంచిగా లేదన్న. నాకు సౌదీ అన్న, నాకు ప్లీజ్ హెల్ప్ చేయరన్న. revanth reddy అన్న ప్లీజ్ అన్న, నాకు హెల్ప్ చేయన్న. అన్న ఆదిశీన్ అన్న ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న. అన్న కేమైంది కేకే మహేందర్ రెడ్డి అన్న ప్లీజ్ అన్న, హెల్ప్ చేయన్న. నాతో అయితలేదన్న ప్లీజ్ అన్న. అన్న ఒక రెండు మూడు రోజులు చూసి నాతో హెల్ప్ కాకుంటే చచ్చిపోతాను నేను. ప్లీజ్ అన్న, కాలు మొక్కుతా అన్న, ప్లీజ్ అన్న, హెల్ప్ చేయరన్న అన్న అన్న ప్లీజ్ అన్న.
నా పేరు దేవి యాదవ్ బైరా, నాది చింతకుంట. అయితే ఇమ్రాన్ నలభై రోజులు సౌదీకి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతుండు. ఆయన ఇబ్బందులు పడాలి చూసి చూసి నిన్నునే ఆయన బాధ తట్టుకోలేక Twitter లో పోస్ట్ చేశాడు. అది మన వేములవాడ ఎమ్మెల్యే ఆదిశీనన్న దగ్గరికి మెసేజ్ వెళ్ళింది. ఆదిశీనన్నకు మెసేజ్ చేశాడు. అయితే ఆదిశీనన్న మన సౌదీలో ఎవరు ఉంటారా అని చెప్పి ఎవరు ఉంటారని చెప్పి మన దేవి ఉంటాడు కదా, దేవి యాదవ్ ఉంటాడు కదా, దేవి యాదవ్కు స్పందన పెట్టండి అన్నాక నాకు నిన్న స్పందన పెట్టారు. నిన్న నైట్ స్పందన పెట్టారు. స్పందన పెట్టినాక నాకు కాంటాక్ట్ నెంబర్ ఇచ్చారు. కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాక ఇమ్రాన్ కాల్ చేసి ఎక్కడ ఉంటావు ఇమ్రాన్ అంటే ఏ ఏరియాలో ఉంటా అన్నాక లొకేషన్ పంపించాడు. లొకేషన్ పంపిస్తే నా దగ్గర ఏరియాలో ఉన్నాడు. అదృష్టవంతుడు ఇమ్రాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నాడు, మన ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు. వేములవాడ ఆదిశీనన్న దగ్గరనే ఉన్నాడు, సేఫ్లో ఉన్నాడు ఇమ్రాను. ఇమ్రాన్ని సెట్ చేసి ఈ తొందరనే ఇంటికి పంపించాలని మన ఎమ్మెల్యే గారు ఎంబీఎస్ కూడా లెటర్ పంపించాడు. ఈ ఈ తొందరనే ఇంటికి వస్తాడు. ఇప్పుడైతే ఇమ్రాను సేఫ్ జోన్ లో ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడు హ్యాపీగా ఉన్నాడు. ఇమ్రాన్ ఇప్పుడే మన ఎమ్మెల్యే ఆదిశీనతో కూడా కాల్ మాట్లాడాడు.
మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా శామీర్పేట్ తూంకుంట మున్సిపాలిటీ పరిధిలో దొంగలు బీభత్సం సృష్టించారు. ఓ బంగారం దుకాణంలో చోరీకి పాల్పడ్డారు. దుకాణం యజమాని జగదీష్, అతని కుమారుడు గణేష్ రాత్రి దుకాణం మూసివెళ్లాడు. అర్ధరాత్రి సమయంలో ముగ్గురు గుర్తు తెలియని దుండగులు దుకాణం షట్టర్ పైకెత్తి నలభై ఎనిమిది తులాల బంగారం, ఎనభై కిలోల వెండి ఆభరణాలు, లక్షా యాభై వేల నగదును అపహరించినట్లు షాప్ యజమాని తెలిపారు. విషయం గమనించి పోలీసులకు ఫిర్యాదు చేయడంతో షామీర్పేట్ పోలీసులు క్లూస్ టీంతో సంఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరించారు. సీసీ కెమెరాల ఆధారంగా ముగ్గురు దుండగులు చోరీకి పాల్పడినట్లు పోలీసులు ప్రాథమిక అంచనాకు వచ్చారు. నిందితులను త్వరలో పట్టుకుంటామని పోలీసులు తెలిపారు.
నైట్ షటర్ లిఫ్ట్ అయింది. ఏ టైమింగ్ అనేది ఇంకా తెలియదు, కానీ షటర్ అయితే లిఫ్ట్ ఉన్నది. ఇప్పుడు ఉన్న బయట లోపల ఉన్న క్యాష్ లక్ష యాభై వేలు క్యాష్ ఉంది. ఒక నైంటీ కేజీస్ పట్టీలు, చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి. ఒక ట్వంటీ కేజీస్ బాసన్లు ఉన్నాయి, గిన్నెలు, ప్లేట్స్, దీపాలు అవి ఒక ట్వంటీ కేజీస్. అది కాక ఒక ఫార్టీ తులాస్ బయట గోల్డ్ ఉంటుంది, ఎప్పుడు కౌంటర్లో జమాయించి ఉంటాయి. ఫార్టీ తులాస్ పుస్తెలు, గుండ్లు, చిన్న చిన్న ఐటమ్స్, ఇయర్ రింగ్స్, చిన్న చిన్నవి ఒక ఫార్టీ తులాస్ ఉంటాయి. అవి కాక ఒక eight tolas ear rings, nose pins, side pins, అవి ఒక రింగ్స్ అలాంటివి ఒక ఎయిటీ ఎయిట్ తులాస్ ఉంటుంది. టోటల్ ఒక four hundred and eighty grams వరకు బయట ఉంటుంది ఎప్పుడు గోల్డ్. వెండి వచ్చేసి బాసన్లు ట్వంటీ కేజీస్, పట్టీలు ఒక ఎయిటీ కేజీస్ దాకా ఎప్పుడు బయటనే ఉంటాయి. అది కాక అల్మార్లో లోపల
లాకర్లు
టూ కేజీస్ లాకర్లో టూ కేజీస్ వరకు గోల్డ్ ఉంటుంది. ట్రైలు అన్ని ట్రైలలో ఉంటుంది. అది రోజు బంద్ చేసేటప్పుడు డైలీ మేము లోపల సెట్ చేస్తాం అల్మార్లో. ఆ అల్మారి లోపల ఉంది.
ఎంతవరకు?
ఇప్పుడు ఓపెన్ చేస్తే గానీ తెలియదు మనకి. ఇంకా షటర్.